పోకిరి సినిమాలో చూపిస్తారు, ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా అంటారు, అర్థమైందా? మనము అది ఎందుకు ఒక ఓన్లీ వాసన, ఒక రెండు సిప్పులు వాసన చేస్తే మన మైండ్ మొత్తం ఇక వేరే ఎగ్జిస్టింగ్ స్టేజ్లో వెళ్ళిపోతుంది. సో అలాంటి డ్రగ్స్ చాలా మన ప్రపంచాన్ని, మన దేశాన్ని పట్టి పీడిస్తున్నాయి. ఇప్పుడు మీరు సోషల్ మీడియాలో మీరు అందరూ యాక్టివ్గా ఉంటారు నాకు తెలుసు. మీరు దేశంలో ప్రపంచంలో ఏం జరుగుతుందో కూడా తెలుసుకుంటారు. ఈ నైజీరియన్లు ఇంకా వేరే వేరే దేశం వాళ్ళు వచ్చి కూడా మన దగ్గర వ్యాపారం చేస్తున్నారు. అదేవిధంగా మన ఫిలిం యాక్టర్స్, ఫిలిం ఇండస్ట్రీలో పనిచేసేటోళ్ళు కూడా ఈ మత్తు పదార్థాలకు బానిసై వాళ్ళ మీద కేసులు అయినవి కూడా ఉన్నాయి. ఇదంతా ఎందుకు అవుతుంది? దీనివల్ల మన దేశం ఎటు పోతుంది? సో దాన్ని ఉద్దేశించి ముఖ్యంగా మనము, మీరు పిల్లలు, ఎదిగే పిల్లలు దాన్ని పెడిచేవిన. అంటే.